Drugs case K T R కూడా బ్లడ్ శాంపిల్స్ ఇవ్వాలా? డ్రగ్స్ వ్యవహారంలోనూ రాజకీయాలు తప్పడం లేదు. డ్రగ్స్ స్కాండల్లో చాలామంది సినిమా వాళ్లు ఉన్నారని, వారిలో కొందరు TRS అధినేత KCR కు, ఆయన తనయుడు KTR కు సన్నిహితులు అని, అందుకే వారి పేర్లు బయటికి రావడం లేదని కాంగ్రెస్ పార్టీ ఆది నుంచి ఆరోపిస్తూనే ఉంది. అయితే దీనిపై KTR కౌంటర్ ఇచ్చాడు. అలాంటిదేమీ లేదని స్పష్టం చేశాడు. ఆ సంగతి అలా ఉంటే ఇప్పుడు ఈ వ్యవహారంలోకి Revanth reddy కూడా అడుగుపెట్టాడు. తనకు డ్రగ్స్ అలవాటు లేదని రేవంత్ స్పష్టం చేశాడు. హైదరాబాద్లోని గ్లామర్ ఫీల్డ్తో రేవంత్ కూడా కాస్త టచ్లోనే ఉంటాడని ప్రచారం ఉంది. అయితే రేవంత్ మాత్రం అలాంటిదేమీ లేదు, తాను డ్రగ్స్ వాడను అని స్పష్టం చేశాడు. అంతేకాదు, కావాలంటే తను బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి కూడా సిద్ధమని స్పష్టం చేశాడు. తను రక్త నమూనాలను ఇస్తాను, అలాగే KTR కూడా శాంపిల్స్ ఇవ్వగలడా అని రేవంత్ ప్రశ్నించడం విశేషం. హైదరాబాద్లో బయటపడిన డ్రగ్స్ వ్యవహారానికి TRS మంత్రి KTR కు సంబంధాలున్నాయని రేవంత్ ఆరోపించాడు. కావాలంటే KTR కు బ్లడ్ టెస్ట్ చేస్తే బయటపడిపోతుందని Revanth reddy వ్యాఖ్యానించాడు. డ్రగ్స్ వ్యవహారంపై ఈ రాజకీయ నేతల ఆరోపణలు ప్రత్యారోపణలు ఆసక్తి రేకిస్తున్నాయి. కేవలం సినిమా వాళ్ళు మాత్రమే కాక అనేక మంది రాజకీయ నేతల శ్రీమంతుల పిల్లలకు కూడా డ్రగ్స్ వ్యవహారంలో సంబంధాలున్నాయన్నది బహిరంగ రహస్యమే.
నేను అడుగుతున్నా అయ్యా, నీ మీసాల మీద ఒట్టేసి చెప్తున్నా, నేను వస్తా. మందులో కానీ మారక ద్రవ్యాల నా రక్త నమూనాలు కావాలన్నా, నా ఎంట్రుకల నమూనాలు కావాలన్నా, ఇంకేమన్నా కావాలన్నా అన్ని వీక్కో, నువ్వు లెక్క పెట్టుకో, చూసుకో, పరీక్షలకు వద్దాం. ఏనాడన్నా మందు తాగినట్టు నా పుట్టినప్పటి నుంచి ఏనాడన్నా మందు ముట్టినట్టుంటే ఏ ఒట్టు అంటే గా ఒట్టు, ఏ జైలు అంటే గా జైలు, ఏ మారక ద్రవ్యాలంటే గా మారక ద్రవ్యాల గురించి పరీక్షలు చేసుకో. నేను ఒకటే సూటిగా నిన్ను అడుగుతున్నా, నువ్వు KTR ను పంపిస్తావా? నువ్వు తారీఖు పెట్టు, చౌరస్తా పెట్టు, నాది KTR రక్త నమూనాలు తీసుకుందాం. ఎవడు మందు తాగుతాడో, ఎవడు మారక ద్రవ్యాలు తీసుకుంటాడో నీ నాయకుడు అని చెప్పుకుంటున్నావు కదా, గా KTR ను చౌరస్తలకు పంపు, గా పోలీసు వాళ్ళని ఎక్సైజ్ వాళ్ళని పిలుద్దాం, నా రక్తం KTR రక్తం తీద్దాం, ఎవడు తాగుపోతో ఎవడు తిరుగుపోతో లెక్క తీద్దాం. నువ్వు ఒప్పుకోకపోతే ఇంకా నీకు మీసాలు ఉండడానికి వీలేదు, నీ మీసాలు కొరిగిస్తా నేను. మీసాలు పైకి తిప్పుకోవద్దు నాయన నరసింహారెడ్డి, ఈ సవాల్ ఒప్పుకోవాలి. ఏ చౌరస్తకైనా నేను వస్తా, ఏ ఎక్సైజ్ ఆఫీస్కైనా నేను వస్తా, నా రక్త నమూనాలు తీసుకోండి. మందు తాగినట్టుంటే గానీ మారక ద్రవ్యాలు వినియోగించినట్టుంటే నువ్వు వేసే ఏ శిక్షకైనా సిద్ధం, ఉరి శిక్షకైనా నేను సిద్ధం. నువ్వు KTR ను తీసుకొచ్చే ధైర్యం నీకుందా అని అడుగుతున్నా. ఒకవేళ KTR ను లేకపోతే, ఒకవేళ KTR